రైట్.
సో ఇది పరిస్థితి.
మనం చే మనం చేద్దాం నరేష్ గారు దాన్ని ఇంక పెద్ద ఎత్తున. అయితే మీరు ఇంతకుముందు రాజకీయాల గురించి మాట్లాడుతున్న నేపథ్యంలో టీఆర్ఎస్లో అవకాశం రాలేదు, అట్లనే ఉండిపోయినారు. భారతీయ జనతా పార్టీ అదే బయటకు వచ్చింది.
టూ థౌజండ్ నైన్లో టీడీపీకి పొత్తు పెట్టుకున్నా, రిజైన్ చేసిన. ఎందుకు బీజేపీలోకి వచ్చానంటే నేను ఏబీపీ అని చెప్పి బీజేపీలోకి రావడం అట్లా మూర్ఖంగా రాలే. ఆ టైంలో తెలంగాణ కోసం ఫస్ట్ కంచి కొట్లాడుతుంది బీజేపీ. ఒక ఓటు తొంభై ఆరులోనే ఒక ఓటు రెండు రాష్ట్రాలని కాకినాడ తీర్మానం చేసింది. సో ఆ ఆ టైంలోనే మాకు నాలుగు ఎంపీలు వచ్చినాయి, ఇక్కడ రెండు అక్కడ రెండు. సో కాబట్టి తెలంగాణతో ఏబీపీ తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడుతుంది. తెలంగాణ విషయంలో రాజులేని పోరాటం చేసి ఎలాంటి కల్మషం లేకుండా పోరాటం చేసిన పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆ టైంలో రెండు వేల పద్నాలుగులో టీ ఏది రెండు వేల తొమ్మిదిలో స్వతంత్రంగా మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ అన్ని స్థానాలు పోటీ చేసింది. సో తెలంగాణ తీర్మానానికి ఆ రోజు కూడా కట్టుబడి ఉన్నది. కాబట్టి ఇదే తెలంగాణకు కరెక్ట్ పార్టీ అని చెప్పేసి నేను జాయిన్ అయ్యాను.
కానీ ఆ పార్టీలో కూడా మీరు అనుకున్న అవకాశాలు కానీ గుర్తింపు కానీ దక్కిందా ఆమెకు?
దక్కిందా అంటే దక్కలేదనే చెప్పాలి మొహమాటం లేకుండా. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో మా దగ్గర కూకట్పల్లి నుంచి కాంతారావు పోటీ చేసి నాకు శేర్లింగంపల్లి కిందకి వస్తుంది, భీమరావు అని రాష్ట్ర కార్యదర్శి ఫోన్ చేసి, సరే పెద్ద ఆయన కదా అవకాశం ఇచ్చారు, సరే నేను కాదనలేను, పార్టీలో వచ్చింది కాబట్టి నేను టికెట్ అడగడం కూడా సమంజసం కాదు, అడిగినా కానీ అడిగినాను, పెద్ద మనిషికి ఇచ్చే మనస్ఫూర్తిగా పనిచేశాను. కానీ రెండు వేల పద్నాలుగులో చాలా సీరియస్గా నేను అప్పుడు అంటే తొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి వర్క్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు, నా సంబంధించిన నా జాతి ఏదైతుందో నా కులం డెబ్బై వేలు ఎనభై వేల ఓటు పైచిలకు శేర్లింగంపల్లిలో నా కులం, వెనకబడ్డ కులం. సో ఇంత ఓటు బ్యాంక్ ఉన్నది నాకు పెద్ద కాన్సెన్స్ ఇది. దక్షిణ భారతదేశంలో ఈరోజు పెద్ద కాన్సెన్స్, ఏడున్నర లక్షల ఓట్లు దాటినాయి రేపు ఇప్పుడు పార్లమెంట్. సో నాకంటూ ఒక ఈ బీజేపీకి కరెక్ట్ క్యాండిడేట్ని నేను అని అనుకున్నా. కానీ నా దురదృష్టం కొద్దీ మళ్ళీ మన వాళ్ళు అదే తప్పు చేసిరు. రెండు వేల పద్నాలుగులో టీడీపీతో ఇక్కడ అలయన్స్లోకి పోయారు. తెలంగాణలో టీడీపీతో అలయన్స్లో పోవడం అనేది చాలా మూర్ఖపు పని. బట్ ఆ రోజు కిషన్ రెడ్డి గారు వ్యతిరేకించారు, వారు చాలా సీరియస్గా వ్యతిరేకించారు కిషన్ రెడ్డి గారు, మనం తెలంగాణ అంటున్నతో పదం కానీ టీడీపీతో వద్దని చెప్పి. కానీ ఆ రోజు మోడీ గాలి మోడీ గాలి మోడీ ఎందుకంటే ఫస్ట్ మీటింగ్ హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఆర్గనైజ్ చేసినారు. సో రెండు వేల పద్నాలుగులో మోడీ గాలి మీద అలయన్స్లో అటు టీడీపీ ఇటు బీజేపీ వాళ్ళు అంతా గెలిచారు, మీకు తెలుసు. హైదరాబాద్ మొత్తం రూరల్లో కేసీఆర్ ఇప్పుడు ఏదైతే కేసీఆర్ ఇప్పుడు హైదరాబాద్లో ఎట్టయితే గెలిచిండో అప్పుడు టీడీపీ బీజేపీ అలయన్స్ గెలిచింది, రూరల్ మొత్తము టీఆర్ఎస్ వచ్చింది. కాబట్టి ఆ యాంగిల్లో ఆ రోజు నిజంగా నాకు టికెట్ వచ్చి ఉంటే నేను గెలిచేవాడిని. స్వతంత్రంగా పోటీ చేసిన బీజేపీ ఇండిపెండెంట్ పోటీ చేసినా గెలిచేవాడిని. ఎందుకంటే మోడీని చూసేసారు, రాష్ట్రం కొత్తగా ఉంది, ఎవరి క్యాడర్ ఏందో అర్థం కాని పరిస్థితి, ఓన్లీ మోడీని చూసేసారు. తర్వాత మోడీ ఈరోజు కూడా మోడీ అయిపోయిన తర్వాత తర్వాత కేసీఆర్ని చూసేసారు. దాంట్లో ఆ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది కాదనలేని నిజం. రెండు వేల ఇరవై మూడులో ఎందుకు మళ్ళీ బీఆర్ఎస్ గెలిచిందంటే టీఆర్ఎస్ కమ్మ బీఆర్ఎస్ అయిపోయింది. వీళ్ళని కనుక మనం ఓటు వేయకపోతే మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ వస్తుందో బీజేపీ వస్తుందో అని పూర్తి ప్రజల్లో నమ్మకం రాలే. ఈ మళ్ళీ వీళ్ళతో తలకాయ నొప్పులు, మళ్ళీ ఏదైతే ఈ మా యొక్క శేరిలింగంపల్లి కాన్సెన్స్లో ఇవన్నీ కూలగొట్టడాలు, అయ్యప్ప సొసైటీలో మళ్ళీ కూలగొట్టి బెదిరించి సెట్ చేసుకునే వాళ్ళు మీకు తెలుసు కదా. అయ్యప్ప సొసైటీలో ఆంధ్రలో ఓటర్లను లొంగ తీసుకోనికి ఏ విధంగా టీఆర్ఎస్ పార్టీ కూలగొట్టి లొంగ తీసుకుందో మనకు తెలుసు.
అదే
బిడ్డ వీళ్ళంతా బిల్డర్లు వ్యాపారాలు చేసుకుని వీళ్ళతో ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, మళ్ళీ వీళ్ళే వస్తారు అనే క్రమంలో ఇక్కడ బీఆర్ఎస్ గెలిచింది తప్ప ఇప్పుడు ఇప్పుడు గెలవని చెప్పండి, బీఆర్ఎస్ గెలిచే ప్రసక్తి లేదు.
ఎంపీ MP elections
B R S gone case, out party, so party is gone case, no doubt at all.
కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా మీరు సాధి అనుకున్న స్థాయిలో సీట్లు రాలేదు కదా.
ఎస్, మాకు అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రజలు ఏదైతే మా యొక్క అప్పుడు అప్పటి అధ్యక్షుడు బండి సంజయ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా కవితను అరెస్ట్ చేస్తున్నాం, వస్తురు వస్తురు అగో అరెస్ట్ చేస్తురు చేస్తురు అని ఇదంటే ఈ ప్రజలు నిజంగా ఎందుకు అరెస్ట్ చేస్తలేని ఒక క్రమం పట్టడం. సార్ భారతీయ జనతా పార్టీ ఎదుగుతుందనే క్రమంలో దీంట్లోకి వచ్చి దీన్ని ఎట్లయినా డ్యామేజ్ చేయాలని కొంతమంది నాయకులు, లగడపాటి రాజగో అని పేరు పేరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, వారు విజయశాంతి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఒక వ్యతిరేక ధోరణి వినిపించడం, ఓడిపోయి ఓడిపోకపోయి ఉంటే ఈరోజు ఆయన ఆయన గెలిచి ఉంటే అయిపోతుండే. కానీ
అంటే వాళ్ళే కాదు, మీ ఇంత ముఖ్య నాయకులు కూడా సోషల్ మీడియాలో, ట్విట్టర్లలో, వాట్సాప్లలో.
ఇంటర్ ఇంటర్నల్ కూడా ఇంటర్నల్ ఇవన్నీ కూడా జరగడం, ఓడిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి ఎలక్షన్ల ముందు దెబ్బ కొట్టడం, వివేక్ లాంటి వ్యక్తి కూడా ఏదైతే మేనిఫెస్టో కమిటీకి చైర్మన్ ఉండి వారు కూడా పార్టీ మారడం, ఈ విధంగా దెబ్బ కొట్టడం జరిగింది. ప్రజల్లో కొంచెం ఆత్మస్థైర్యం అంటే కార్యకర్త క్యాడర్లో కొంచెం డిసప్పాయింట్ చేశారు. బట్ భారతీయ జనతా పార్టీ అనుకున్న దానికంటే ఎక్కువనే చేసింది. సో ఇంకొకటి ఏదైతే పార్టీ బీసీ నినాదం ఎత్తుకున్నదో, etelarajender గారిని ముందు పెట్టి బీసీ నినాదం తీసుకోవడం, దీన్ని జీర్ణించుకోలేక కొంతమంది ఏ విధంగా డైల్యూట్ చేయాలి, ఏ విధంగా వారిని కూడా దెబ్బ కొట్టాలి, వారిని కూడా.